ఇన్ని బట్టలు ఉతికేది ట్యాంక్ నీళ్ళైనా సరిపోవు మనకైతే బట్టలకి.
మా ఎత్తుకుంటలో ఏదైనా బాధపడకు, మీ ఆవిడ అన్ని డైరెక్ట్ చెప్తుంది. కోండి అని పావు కిలో తెచ్చినామని.
నేను కూడా వద్దుకున్నా, మా అమ్మ ఇంటికి పంపిస్తాను. నేను మా ఆయన నేను పోతా వాళ్ళనే రమ్మని.
యాడికి పంపించేది ఏమొద్దు, వాషింగ్ మిషన్ కొనది ఎందుకు? రెండు ఉన్నాయి.
లేదా
హైదరాబాద్లో ఒకటి కొన్నావు, ఖమ్మంలో ఒకటి కొన్నావు.
కొన్న మా అమ్మగారికి ఎత్తి మా అమ్మని ఇంటికి పోయి ఆడేద్దాం.
ఎవరమ్మకు వద్దమ్మా, నీకు నువ్వే ఉతుక్కో. కావాలంటే నేను ఉతుకుతా.
ఓకే ఓకే.
ఇంకేమైనా ఉన్నాయా లగేజ్?
వేనన్నయ్య దాంట్లో ఏసీ వేయాలి.
కాలు పెట్టుకుందిరా,
రేనక్క నువ్వే ఏసీ ఆన్ చేయవా బెడ్రూమ్లలో?
కాలు పెట్టుకుని రాని
లాక్ లాక్ అగో అక్కడ స్పీకర్ అవుతుంది.
ఇక్కడ నేను పిల్లో ఇగో నీ దగ్గర పెడుతున్నా కార్లో లగేజ్ ఇదేనా ఇదంతా?
మీకే తినలేదా? మేము మొత్తం తినేసాం.
కార్లో మేము ఎట్లా
కార్లో తిన్. ఆనంద్ మీకు వద్దా? మీకు వద్దా?
మేము స్వీట్స్
ఇవి మీకు వద్దా? కావాలా? నార్మల్ ఎస్ తిందామనే.
ఏయ్, ఏంది కొట్టుకుంటున్నారు? నీ తన్నినా నేను చూసిన తప్పట్లా. బుద్ధిగా నువ్వు తన్నకూడదు.
రండి ఫ్రెండ్స్ రండి. ఉమత్త ఇంకో వాళ్ళు కార్లో ఉన్నారని తినలేదంట, వాళ్ళకి కావాలంట, వాళ్ళు కూడా తింటారు,
ఫ్రిడ్జ్లో పెట్టినా? ఫ్రిడ్జ్లో పెట్టనా?
ఓ మామిడికాయలు అన్నీ అక్కడ ఉన్నాయి కదా, ఒక గిన్నె దీవే మామిడికాయలు అన్నీ పచ్చి దాంట్లో ఉండే.
వాళ్ళు ఇప్పుడు తింటారంట.
ఇది గిన్నె పోస్తావా?
అయిపోయింది.
ఓ అమ్మా, అక్కడేమో మామిడికాయలు పడేసినా, ఇక్కడ ఇవి.
అన్ని పడేసి.
ఇక్కడే పెట్టాను.
హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మేమైతే అన్నవరం నుండి వచ్చామన్నమాట. సో ఈవినింగ్ వచ్చేసరికి 3:30 అయిపోయింది. మళ్ళీ వచ్చేసి ఇల్లంతా శుభ్రంగా ఊడ్చేసి ఫ్రెష్ అయిపోయి పూజ అయితే చేసేసుకున్నాను. అన్నవరంలో సత్యనారాయణ వ్రతం కూడా చాలా బాగా చేసుకున్నామండి. రేణు వాళ్ళు, మదన్నే వాళ్ళు అందరం కలిసి చాలా ఎంజాయ్ చేసాము. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కార్లో పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేసుకుంటూ ఈ సెలవులకి అయితే బాగా ఎంజాయ్ చేసామన్నమాట. సో మళ్ళీ వచ్చేటప్పుడు వారాహి అమ్మవారి దర్శనం కూడా అయిందండి. సో అమ్మవారి అనుగ్రహం, స్వామివారి అనుగ్రహం మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. సో పూజ అయితే అయిపోయింది. ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఇంటికి వచ్చిన తర్వాత ఇక ప్రసాదము పంచి పెడతాను.
హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే ఇప్పుడు కాకినాడ నుంచి బయలుదేరాం అనమాట. కొవ్వూరు వారాహి అమ్మవారిని దర్శించుకొని ఇప్పుడు కాకినాడ నుంచి అయితే బయలుదేరాము. ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడైతే టిఫిన్లు అంతా చేస్తున్నారు. ఓకేనా? ఫుల్ బ్లాగ్ చూసేయండి, చాలా సరదాగా ఉంటుంది. Thank you so much watching అండి.
హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను అన్నవరం వెళ్ళి వస్తున్నప్పుడు ఒక దగ్గర మేము భోజనం కోసం ఆగాం. ఆ భోజనం హోటల్ ఎలా ఉందంటే చూడటానికి ఒక అమ్మమ్మ గారి ఇల్లు, ఒక అత్తయ్య గారి వాళ్ళ ఇల్లు, వాళ్ళ ఇల్లులు ఎలా ఉంటాయి ఊర్లో అలాగా ఉందన్నమాట. ఇవాళ మా రేణు పొద్దున్నే లేచి తిక్క తిక్కగా చేస్తుందండి. ఎంత తిక్క తిక్కగా అంటే అసలు ఎడిపోతుందో అర్థం కావట్లేదు, ఏం తింటుందో అర్థం కావట్లేదు. నా భార్య, నా భార్య ఇక్కడ కూర్చోవచ్చుగా.
ఏం తింటుందో కూడా అర్థం కావట్లేదు.
కడుపు నొప్పి తగ్గిందానే నీకు? జరుగును.
కాదు, మీరు ఏమని చెప్పిండ్రు? ఎన్నింటికి లేపుతా అన్నారు? ఎన్నింటికి లేపారు? పోనీ మేము లేచిన తర్వాత ఏమైనా వెంటనే రెడీ అయ్యి స్టార్ట్ అయినామా?
అమ్మమ్మ లేపింది.
ఎవరు లేపారు అన్నది నీకు తర్వాత తెలుస్తుంది.
డాడీ
జరుగా
కాదు, ఇప్పుడు అది ఆ విషయం కాదు. సరే లేపిండ్రు, పోనీ ఎమ్మటే ఏమైనా స్టార్ట్ అయినామా?
అరే అన్నని మాట్లాడి రేణుకా, అన్న నువ్వు మాట్లాడరా, నువ్వు మాట్లాడరా,
8:30 9 అయింది ఈడనే, 6:30కి లేపిండ్రు అంటే 3 గంటలు.
కదా.
నువ్వు మాట్లాడు.
నిన్న మిమ్మల్ని ఎన్నింటి లేపింది? ఫస్ట్ లేపిందిగా, మరి ఇప్పుడు మీకు ఎట్లా?
అవును, పొద్దున్నే లేపింది, పొద్దున్నే లేపింది.
అంటే ఇది మీ ప్లానా?
మళ్ళీ మా చెల్లె మీద ఉమా మీద అన్నది మాకు సంబంధం.
ఏ యోధా, యోధా ఎవర్రా నిన్న లేపమంది మామని? ఎవరు కదా వాళ్ళ చెల్లె కదా.
అవును, లేపమని
నేను లేపిన అసలు ఆయన జోలికి కూడా కనీసం నేను ఇట్లా టచ్ కూడా చేయను ఆయన గురించి.
నీ గొడవ తేలాలంటే
కాదండి, ఉమా లేపమన్నది.
ఇగో నీ గొడవ డాడీ,
లేపమన్నప్పుడు ఏం చెప్పాలి? ఉమా లేపమంటుంది, ఉమ్మ మీ చెల్లె అని చెప్పాలి. అందరు లేచిపోయారు, అందరు రెడీ పోయారు, అన్నయ్య రెడీ అయ్యిండు, ఇద్దరు అన్నయ్యలు రెడీ అయ్యారు, రెడీ పోయి కూర్చుర్రు అని చెప్పింది.
నేను అట్లనే చెప్పిన. డాడీ లాస్ట్ బ్యాచ్ కాబట్టి మళ్ళీ
నీ
ఆగ ఇప్పుడు
అందరికి బాత్రూమ్
గొడవ
మళ్ళీ మాట్లాడు.
సరిపోదు కాబట్టి.
తగ్గాలంటే అత్తి కారెక్కాలి.
నీ గోల ఏంటనని అసలు పిలుస్తుంది ఏంటి?
వద్దంతా
టీ తాగుతారా?
నీ కాడ ఉందిగా ఫోన్.
ఎంత?
నేను నీ దాంట్లో ఎవరి దాంట్లో నుంచి
చూడండి, బిల్లు కోసం నన్ను పిలుస్తున్నారు.
ఫోన్ దాంట్లో
ఇదిగో రేణు ఫోన్ వద్దు వద్దు, ఇందులో ఇగో కొట్టుపోమ్మా. అనని కొడుతుంది చూడు. ఏమిట్రా ఏమిటి?
నేను
సరే వెళ్ళు, ఎవరు వద్దన్నారు?
అవుతుందా?
ఓకే.
అలాగే కూర్చోపోతే అలానే కలిగి
కాకినాడ దగ్గర అండి ఇది, కాకినాడ దగ్గరలో తింటున్నాను.
టీ ఇప్పిలేదు నాకు
లేదా టీ ఇక్కడ
వద్దులే.
లేదంటే మరి లేదని నువ్వే అంటావు.
అత్తి
మేము
కొట్టావా?
అత్త కొడుతుంది. నేను కొట్టేలోపు అత్త ఇట్లా స్కాన్ చేసి
చాలా తక్కువ బాగున్నాయి టిఫిన్స్.
పిల్లలు ఇంట్లో రండి.
గిల్లు కొన బా నడు.
వేద హైదరా
కావాలండి, కావాలండి.
అమ్మ
నీళ్లు పారబోసిరా ఏమన్నా కార్లు?
వాసన.
ఏమైంది?
ఇక్కడి నుంచి పడుతున్నాయి నీళ్లు డ్రాప్స్.
ఏమో మరి
ఇవన్నీ ప్లేట్ ఒకటే ఉంది, తొందర ఫాస్ట్ గా.
అక్కడ పడతాయి కదా ఇంజన్ నుంచి, ఇక్కడ పడుతున్నాయి
నీళ్ళు ఇక్కడ పడుతున్నాయండి. ఎందుకు?
మళ్ళీ మాట్లాడుతాం మనం.
నీళ్ళు. ఇక్కడి నుంచి కారుతున్నాయి ఎందుకు
వెనకే కింద వస్తావు లోపల.
చూడండి,
ఉంది ఉందిలే,
తొందర తిను, నీ ప్లేట్ ఇస్తే వెళ్ళిపోతాం మనం.
ఎక్కడ కారుతున్నాయి?
మీ సీట్ కింద నుంచి కారుతున్నాయి.
కింద నీళ్ళు ఎవరైనా పారబోసారా?
కాదు, ఫస్ట్ మీరు అది ఆపండి.
ఆపినా కాదు, అదే ఏసీ అయితే ఇంజన్ నుంచి కారాలి, ఇక్కడ పడుతుంది.
కింద వస్తుంది, ఇక్కడ వస్తుంది ఏసీలో.
అవును అక్కడ వస్తుంది, ఇక్కడ పడుతున్నాయి.
అల్ల పోతుంది.
ఏమో పడేసిర్రు, బాటిల్ లేదు,
ఒకసారి వంగి చూడండి నాని.
ఇంకా మ్యాటింగ్ వేయించలే కాబట్టి
కార్లో పోతా అన్నావు నిన్న. పోతాను
కాదు, అటు పోతాడు.
నిన్నంతా మీరే వచ్చావుగా కార్లో.
ఏసీ అక్కడ పడుతున్నాయి. మళ్ళీ
అవే ఇట్లా వంపుంది కారుతుందా?
అన్నయ్య, మీ సీటు కింద వాటర్ బాటిల్ ఏమైనా ఉందా?
వాటర్ వేసింది ఉమా.
వాటర్ బాటిల్ ఏమన్నా ఓపెన్ పడితే దానికి
ఏడే ఉన్నాయి, ట్యాపులు పెట్టే ఉన్నాయి,
ట్యాపులు పెట్టాయి కారుతున్నాయి చూడండి.
మ్యాటింగ్ వేయలే కదా ఇంకా,
కారట్లా గట్టినే ఉన్నాయి.
ఓపెన్ అయినా దాని కింద ఎట్లా వస్తుంది?
అదే రావద్దు అసలు యాక్చువల్గా. నీళ్ళు ఉంటే ఆడనే ఉండాలి.
ఫోన్తో చూడండి, ఫోన్ కెమెరాతో చూడండి.
ఏం ఎడగాడుతున్నాయి?
పోతాం అగ్గో ఎక్కడ ఇక్కడ మన ఇంటికి పోయే కారే మర్చిపోతాం
బై ఏం సునీత ఏంటి?
అవి చార్జర్లు మర్చిపోతా అంటే ఇంట్లోనే ఉన్నాం కదా మొత్తం కార్లో.
ఇక్కడ ఏదో హోల్ ఉంది.
హోల్ ఉందా? అయితే వాటర్ ఏమైనా పడితే పోవడానికి అట్లా పెట్టారు.
అంటే బ్యాక్ది ఏసీది
బ్యాక్ వేసి బ్యాక్ రాదు, బ్యాక్ వస్తుంది, ఇక్కడ నుంచి వస్తుంది.
బ్యాక్ ఏసీ అట్లా ఉండదు, అట్లా ఉండదు, అట్లా ఇక్కడి నుంచే వస్తుంది.
ఏసీది అయితే ఆ ఏసీది అక్కడనే ఉంటది.
ఇక్కడైతే ఒకటి ఉంది, వచ్చే మన హోల్ అయితే ఉంది ఇక్కడ
ఆహా
అయితే నాకు తెలిసి వాటర్ ఏమైనా
పైకి.
అన్నయ్య, సీటు కింద వాటర్ బాటిల్ ఉంది చూడండి.
పడితే లోపల కార్ సీట్ కింద అయితే నీళ్లు పడి అంట. కానీ
పడ్డాయా ఉమా?
మీరు దిగితే సీటు ముందు కని వస్తుంది, దిగాలి మరి మీ ఇష్టం.
నేను రాను. ఆహా.
అన్ని ట్యాపులు పెట్టే ఉన్నవి.
ఏం లేవుగా.
ఏమన్నా నలిగింది దాని కింద బాటిల్?
పోరా, దాని కింద బ్యాటింగ్ లేదా?
హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే ఇప్పుడు కాకినాడ నుంచి బయలుదేరాం అనమాట. కొవ్వూరు వారాహి అమ్మవారిని దర్శించుకొని ఇప్పుడు కాకినాడ నుంచి అయితే బయలుదేరాము. ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడైతే టిఫిన్లు అంతా చేస్తున్నారు. ఓకేనా? ఫుల్ బ్లాగ్ చూసేయండి, చాలా సరదాగా ఉంటుంది. Thank you so much watching అండి. ఇప్పుడైతే టిఫిన్ అయితే చేశారు ఇక్కడ. సో చాలా చాలా బాగున్నాయంట. బాగున్నాయా?
బాగున్నాయంట. మేము కూడా అవునవును.
మేము తినలే కదా, మేము తినలే, మేము ముందే తినేసాం అక్కడ. ఓకే అండి, బయలుదేరుతున్నాము. రండి రండి రండి, బాయ్ Bye.
Bye bye.
వాళ్ళు ఆ కార్లో, మేము ఈ కార్లో.
వాళ్ళందరూ ఫోన్
ఆ కార్లో ఆమె ఎక్కినియట్లేదు పిల్లలు ఎవరు. పాప వాడు ఒక్కడికి ఇక్కడ బోర్డు అయిద్దేమో, పిల్లలందరూ ఒక దగ్గర ఉన్నారు కదా.
ఏం కాదు, ఈడ ఉన్నారు వెనక ఇద్దరు రమ్మను.
అవును పాపం, వాడు అక్కడే వచ్చి సైలెంట్ కూర్చుంటుండు. వెనక యోధ ఏం మాట్లాడదు.
వాడిని ఎక్కించుకో.
చిన్న చిన్న
అవి కాయలు చూడండి, చమ్మకాయలు అవి.
హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను అన్నవరం వెళ్ళి వస్తున్నప్పుడు ఒక దగ్గర మేము భోజనం కోసం ఆగాం. ఆ భోజనం హోటల్ ఎలా ఉందంటే చూడటానికి ఒక అమ్మమ్మ గారి ఇల్లు, ఒక అత్తయ్య గారి వాళ్ళ ఇల్లు, వాళ్ళ ఇల్లులు ఎలా ఉంటాయి ఊర్లో అలాగా ఉందన్నమాట. అండ్ వీళ్ళు హోటల్ అని పెట్టడం హోటల్ అని తెలియడం కోసం వీళ్ళు చేసిన ప్రయత్నం అసలు మామూలు విషయం కాదు. అసలు నాకు చాలా అబ్బురపరిచింది అనమాట. అండ్ నిజంగా ఆశ్చర్యపరిచిన విషయం నా దగ్గర ఇంకోటి ఉంది. అది ఆశ్చర్యపరిచే విషయం ఖచ్చితంగా, ఎందుకంటే ఈ రోజులో అది సాధ్యమవుతుందా లేదా అని నాకు ఇంకా డౌట్ అనమాట. సో నేను ఎక్కడున్నానంటే ప్రజెంట్ నేను ఎక్కడున్నానో ఏంటో మొత్తం మేము ఒకసారి తెలుసుకో. ప్రజెంట్ ఈ ఊరే, మీ పేరేంటమ్మా?
నాగమణి.
నాగమణి గారు. మీ పేరు?
పరమేశ్వరండి.
పరమేశ్వరి.
ధనలక్ష్మి.
ధనలక్ష్మి గారు. మరి వీరి యొక్క ప్రత్యేకత ఏంటో ఒకసారి అనుకుందాం. మనం ఎక్కడున్నాం ఏ చెప్పండి.
జీలుగుమిల్లి మండలం అండి, ఏలూరు జిల్లా. మా ఊళ్ళో మాది భోజనం హోటల్ అండి.
ఏలూరు జిల్లా. ఓకే.
మాది భోజనం హోటల్ సొంతంగా ఓన్గా పెట్టుకున్నామండి.
భోజనం హోటల్ సొంతంగా ఓన్గా పెట్టుకున్నారు. సో వీళ్ళు వచ్చేసి భోజనం హోటల్ అండి. అయితే మనం తెలంగాణ బార్డర్లో ఉంటాం. ఇక్కడ నుంచి లాస్ట్ తెలంగాణ బార్డర్ అనమాట ఇది. ఇక్కడ దాటితే మనకి తెలంగాణకు వచ్చేస్తాము. మేము కాకినాడ నుంచి వచ్చేటప్పుడు ఆగామన్నమాట. వీళ్ళ ఫోన్ నెంబర్ కూడా మీకు పెడతానండి. ప్రత్యేకత ఏంటంటే వీళ్ళు తోటి కోడలు అనమాట. మీ ఇద్దరు కదండి, మీరు ఇటు వచ్చేసేయండి, మీరు అటు వెళ్ళండి, ఫస్ట్ చెప్తాను. మీరు ఈ హోటల్ ఎప్పుడు పెట్టారు? కాదు, మీరు ఎప్పటి నుంచి అని మీరు ఎప్పటి నుంచి తోటి కోడలు అయ్యారు అది మాట్లాడండి ఒకసారి. పట్టుకోండి, నాకు చెప్పండి, మాట్లాడండి, పర్లేదమ్మా.
మాకు 45 సంవత్సరాలు అయిందండి పెళ్ళయ్యి. మేము ఇక్కడే ఉంటున్నాం. ఇద్దరం తోటికోడళ్ళం, ఎప్పుడు కలిసే ఉంటామండి. అదే
ఏమీ లేదు. మా పెళ్ళి 35 అండి. ఎప్పుడు కలిసే ఉంటాం. మా గొడవలు అంటూ ఏమీ లేవు, అంతా ఓన్గా.
కలిసే ఉంటారు. హోటల్ పెట్టాలన్న ఆలోచన ఎవరిది?
అండి. మాకు మేమే ఖాళీగా ఉంటున్నాం, పెట్టుకుంటే బాగుంటుంది.
ఖాళీగా ఉంటున్నాం కదా, పనికి వెళ్ళాలని ఉండాలి
ఏరే సాట పనికి వెళ్ళేదానికన్నా ఇది బాగుంటుంది కదా, 10 మందికి భోజనం పెడతాం కూడా మంచిగా ఉంటుంది అని తీసుకుని భోజనం హోటల్ పెట్టుకున్నామండి.
ఆలోచనతో
అంటే జనరల్గా హోటల్ పెట్టాలంటే ఏదైనా రూమ్ తీసుకుందామా లేదా సెంటర్ తీసుకుందామా అనుకుంటారు, సెంటర్ తీసుకుందాం అనుకుంటారు. మీ ఇంటినే హోటల్
ఎలా నడుతుందా అని ముందు చూసామండి.
అని అనుకున్నామండి.
చెప్తున్నాం కదా, కొద్దిగా పెట్టాం, పెట్టుకోండి బాగుంటుంది
పంతులు గారిని అడిగితే పెట్టుకోండి అమ్మ బాగానే ఉంటుంది అన్నారు. మా ఆయన గారు అత్తమానం రోడ్డు మీద పెట్టాలి పెట్టాలి అని అంటున్నారు, కానీ అక్కడికన్నా ఇక్కడే బాగుంటుంది ఎందుకని ఇంకా మా ఇష్ట ప్రకారం ఇంక ఇంట్లోనే
మా ఆలోచన.
ఇంట్లో పెట్టుకున్నారు.
పెట్టుకున్నామండి.
సో
మా బావగారికి అయితే బయట పెట్టాలండి, మాకైతే అక్కడ వద్దు దుమ్మని, మాకు ఇక్కడ
ఇంట్లో పెట్టాలి. రామకృష్ణ హోటల్ అని
అవునండి, రామకృష్ణ భోజనం హోటల్ అండి.
భోజన హోటల్. మీకు అంటే మీకు మీ అంటే మీ వారు ఎప్పుడైనా దీంట్లో అంటే పాలు పంచుకున్నారా లేకపోతే మీరే ఫస్ట్?
వస్తారు ఇప్పుడు జనం వచ్చినప్పుడు ఎక్కువ ఆయన హడావుడి చేస్తుంటారు, ఎక్కువ ఆయనే ఉంటారు.
జనం వచ్చినప్పుడు కొంచెం ఫోన్ చేస్తే
అన్ని పనులు అయిందాక ఉండి ఇప్పుడే వెళ్ళారు.
దోళ్ళు ఉన్నాయి కదా, దోళ్ళ కాడికి వెళ్ళారండి.
అవునా?
కొంచెం సాయం చేసే దోళ్ళ దగ్గరికి వెళ్తారండి మా బావగారు.
అన్నం గట్రా ఆయనే వండేస్తారు, కూరలే మేము వండుకుంటాం.
వెళ్ళి జనం వచ్చారు అని ఎవరితో ఫోన్ చేయంటే వస్తారు.
జనరల్గా మీరు చేసేటప్పుడు, ఇస్త్రాకు తీసేటప్పుడు, వడ్డించేటప్పుడు చక్కగా నవ్వుతూ ఈ పనంతా టకటక ఎలా సాధ్యమైంది మీకు?
మొదటి నుంచి అలవాటే కదండి.
ఏమోనండి, మేము చదువుకోపోయినా మాకు ఇదే సాధ్యమైంది అంతవరకే.
మేము పొలం పనులు చేసుకుంటాం, వ్యవసాయం గట్టా అన్నీ వచ్చండి మాకు. ఇంకా బయటికి వెళ్ళేదానికన్నా ఇది బాగానే ఉంది కదా, 10 మందికి భోజనం పెట్టినట్టు ఉంటుంది, మనకే తృప్తిగా ఉంటుంది అని ఇంకా
మాకు గడుతుంది కదా, మాకు అవసరం, ఇంకో పనికి వెళ్ళలేం కదండి, సొంత పని అయితే బాగుంటుంది అని ఆలోచన.
ఏం చదువుకున్నారు ఇద్దరు?
నేను చదువుకోలేదండి, అసలు చదువుకోలేదండి.
మీరండి? మీరు
మేము చదువుకోలేదు.
మీరేమవుతారు?
నేను అక్కన అవుతానండి ఆమెకి.
మేము ఐదుగురు అక్క చెల్లెళ్ళం అండి. ఈవిడ చిన్న ఆవిడ, నేను రెండో ఆవిడ్ని. ఇంకా ముగ్గురు ఊళ్ళో ఉన్నారు. అశ్వారావుపేట.
తెలంగాణ అండి.
అశ్వారావుపేట పుట్టిల్లు.
సరే, ఈ గిన్నెలు ఇలా పెడితే ఇది హోటల్ లాగా తెలుస్తుంది అన్న ఐడియా ఎవరికి వచ్చింది ఇది?
అలా గిన్నెలు పెడితే హోటల్ ఉంది ఇవాళ, వాటి గిన్నెలు తీసేసాం అనుకోండి ఏమి లేవు లేనట్టు తెలుస్తుందని అలా పెట్టి ఉంచుతామండి.
అయిపోతే మటుకు అన్నీ తీసి లోనెట్టేస్తాం.
లేకపోతే ఎందుకు పెట్టారని అడుగుతున్నారు.
ఒక్క నిమిషం అటు దూరం గెలుస్తుందా? ఏమండో మీరు అందరూ వచ్చేవాళ్ళు హోటల్కి, ఇటు నుంచి వెళ్తున్నారు అనుకోండి, ఇవి లేకపోతే హోటల్ ఖాళీ అనమాట, ఈరోజు బంద్ అన్నట్టు, అంతేనా? ఇది ఇలా ఉంటేనే హోటల్ అన్నట్టు. అర్థమవుతుందా మీకు? అసలు ఎక్కడి నుంచి వచ్చాయండి ఈ నాలెడ్జ్? అసలు ఎంత మంచి నాలెడ్జ్. సో
రెగ్యులర్గా ఉంటుందా అండి ఇక్కడ? రెగ్యులర్గా ఏ రోజు బంద్ పండగలు?
ఎప్పుడన్నా పిల్లల దగ్గరకు హైదరాబాద్ వచ్చినప్పుడే వంట చేస్తామండి.
మీ పిల్లలు ఏం చేస్తున్నారు?
పిల్లలు హైదరాబాద్లో చేస్తామండి. పెద్ద పిల్లవాడు ఎంఎస్సీ చదివాడండి, చిన్న అబ్బాయి 10th చదివి ఆటో నడుపుకుంటున్నాడు. ఇంకొక అమ్మాయిలు ఇద్దరు డిగ్రీలు చేశారండి.
ఓకే ఓకే.
పెద్ద అమ్మాయి కూడా జాబ్ చేస్తుంది, చిన్న అమ్మాయి కూడా పెద్ద ఏగిలో ఉంటుందండి, ఆవిడ ఇంట్లోనే.
మీకు
మాకండి మా అమ్మాయి అక్కడేనండి. అల్లుడు గారేమో గ్రాఫిక్స్ డిజైనర్ చేస్తాడు, పాప హౌస్ అయిపోయింది, పిల్లలు చిన్నవాళ్ళు.
ఒక పాప?
ఒక పాప, పాప బాబు.
ఒక పాప బాబు. అవునండి అవునండి, యోధ, ఎస్ ఎస్. బాగున్నారా? అసలు చాలా ఆశ్చర్యంగా అనిపించింది మాకు ఇక్కడ భోజనం కూడా చాలా బాగా అనిపించింది.
చూసి గుర్తుపట్టారు కానీ ఎవరో గుర్తుపట్టలేదు.
ఓ సో ఇదన్నమాట అండి. డెఫినెట్గా వీళ్ళ ఫోన్ నెంబర్ కూడా మీకు ఒకసారి ఒకసారి జరగండి, అక్కడ ఫోన్ నెంబర్ చూపిద్దాం.
అసలు ఎట్లా ఉంటుంది మీరు ఇన్ని సంవత్సరాలు ఏం గొడవ లేకుండా, ఏం గొడవ పడకుండా మీరు?
సో ఇప్పుడున్న వాళ్ళకి ఇట్లా తోడి కూడా
ఇంకొకరు చెప్తే గొడవ అయిద్దండి, మనం అడిగేసుకుంటే గొడవ అక్కడ ఉండదండి.
మళ్ళీ ఒకసారి చెప్పండి ఏంటండి.
మన మనసులో ఏదన్నా ఉంటే మేమిద్దరం ఎదురుపడి అడుక్కోవటమేనండి, ఇంకొకళ్ళు చెప్తే అది గొడవ కింద అయిద్దండి. అడిగేసుకుంటే క్లియర్ అయిపోతుంది. మరి జాయిన్ అయితే గొడవేనండి అది. మూడో వ్యక్తికి అవకాశం ఇవ్వలేదు ఇంతవరకు మేము.
అది చూసారా, బలం అంటే అది. అంటే ఏదైనా మనసులో ఉన్నా కానీ ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకుంటే అవి సర్దుకుంటాయి. మూడో వ్యక్తి చెప్పి మళ్ళీ వాళ్ళ ద్వారా ఇంకో వెళ్ళడం ఎందుకు అనేది వాళ్ళ ఉద్దేశం.
మేము అన్నది ఒకటే, వాళ్ళు ఇంక రెండే చెప్తారు.
మూడో మనిషి ఉన్నది అందుకే కండి.
మూడో మనిషి అందుకే ఉన్నాడు.
అంతేనండి, మూడో మనిషి ఉంటే కలగండి.
వచ్చిన మా అక్క చెల్లైనా చెల్లిలాగే
కానీ చాలా చాలా ఈ రోజు ఇప్పట్లో ఇన్ని సంవత్సరాలు తోడికోడలు కలిసి ఉండి ఇంత చక్కగా, అంటే నాకు చాలా ఫ్యామిలీ వాల్యూస్ అంటే చాలా ఇష్టము, కుటుంబం విలువలు బాగా ఇష్టం అన్నమాట, మీ అందరికీ తెలుసు. సో అందుకని నాకు చాలా నచ్చింది. అలాగే భోజనం కూడా చాలా కమ్మగా, నేను అడిగాను ఎటువంటి మసాలాలు ఎక్స్ట్రాలు ఏం లేకుండా మన
వెయ్యమండి మసాలాలు గట్రా ఏమి వెయ్యం అసలు, మామూలుగానే వేసి వండుతాం అంతే. కొట్టుకాడ నుంచి కూడా తేమో తెచ్చిన దాసిన చెక్క లవంగాలు అయ్యే పట్టి ఉంచుకుంటాం అంతేనండి. ఇంక ఇడిగా ఏం ప్యాకెట్లు తెచ్చి వెయ్యం మేము.
పెరుగు ఒకటి ఫ్రిడ్జ్లో తప్ప ఏది ఫ్రిడ్జ్లో పెట్టమండి. ఒక పెరుగే పులుసుద్దని పెరుగు
పెరుగు కూడా మీరు పాలతో తోడేస్తారా?
గేదె ఎక్కువ వేస్తామండి.
ఓ, గేదెలు.
ఉంటాయండి, గుడ్డు చికెను వండుతాం కానీ ఇవాళ వండలేదు.
మా కోసం
కావాల్సిన వాళ్ళకి ఒక ప్లేట్ ఇస్తాం.
కోడిగుడ్డు వేస్తాం, లేకపోతే ఇయ్యం.
సో ఇదన్ మీరు గుర్తుంచుకోండి, నా పేరు చందు గారు. మిమ్మల్ని ఎవరైనా ఇంటర్వ్యూ పిలిస్తే మాత్రం నన్ను గుర్తుపెట్టుకోండి. సో నిజంగా అండి, అంటే ఇలాంటి వాళ్ళ దగ్గర మాట్లాడితే మనం చాలామంది బిజినెస్ చేయడం కోసం చాలామంది దగ్గర కలుస్తూ ఉంటారు. ఆ బిజినెస్లో మెలకువలు ఎలా తెలుసుకోవాలని చాలామంది ప్రయత్నిస్తూ ఉంటారు. బట్ కానీ మనకి ఒక ఐడియా వచ్చి మనకు వచ్చిన పనినే మనం ఎలా డెవలప్ చేసుకోవాలి అనడానికి మాత్రం ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళే. అండ్ అలాగే కుటుంబం కలిసి ఉంటే ఎంత స్థాయికైనా ఎదగచ్చు అనేది చెప్పడానికి కూడా నాకు మంచి నిదర్శనంలా అనిపించింది. తోడికోడలు ఇద్దరు ఇలా ఉండడం, ఇంకా ముందు ముందు కూడా ఇలానే ఉండాలి చల్లగా. అలాగే వీళ్ళ చూసి ఇంకెంతమంది ఇన్స్పైర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. తప్పకుండా మీకు నెంబర్స్ ఇస్తాను. దయచేసి మన యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ఎంతోమంది ఇంటర్వ్యూ చేస్తారు. సో మీరు ఎంతమంది ఇంటర్వ్యూ చేస్తారు కాబట్టి ఇలాంటి వాళ్ళని కూడా ఇంటర్వ్యూ చేస్తే చాలా మంచిగా అనిపించింది. నాకైతే మంచిగా అనిపించింది. వీళ్ళ వ్యాపారం కూడా ఇంకా వృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. వీళ్ళ నెంబర్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను డిస్క్రిప్షన్లో. ఇక్కడ ఎవరైనా ఇంటర్వ్యూ చేయాలనుకుంటున్నారా, వాళ్ళ గురించి తెలియజేయాలనుకుంటే తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much watching. వస్తామమ్మా, నమస్తే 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 నమస్తే.